ఈ సంవత్సరం ఏంటంటే మనకందరూ కూడా లాస్ట్ ఇయర్ కూడా వెబ్ బేస్డ్ అప్లికేషన్ ఉంది, ఈ సంవత్సరం కూడా సేమ్ వెబ్ బేస్డ్ ఉంటుంది. తెలియని వాళ్ళు ఎవరన్నా కనుకుంటే మీ డీటెయిల్స్ అన్నీ తీసుకుని పోలీస్ స్టేషన్ దగ్గరికి వస్తే మేము కూడా చేసి పెడతాం. ఏదైతే రోడ్డు ఫేసింగ్ పది మంది నడిచే దారి, వెహికల్స్ వెళ్ళే దారిలో కనుక మీరు పెడుతున్నారు అని అంటే ముందుగానే పోలీసు వారికి తెలియజేయండి, పంచాయతీ వారికి తెలియజేయండి, ఆర్ఎన్బికి తెలియజేయండి. వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన తర్వాత మీరు చెప్పిన దాని ప్రకారంగా మీరు ఆ మండపానికి రెండు పక్కల ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండా అలాంటి ప్లేస్లో పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. మీరు మండపాల దగ్గర అన్నింటిలో కూడా తొమ్మిది రోజులకు మాత్రమే పర్మిషన్ ఇస్తున్నారు. తొమ్మిదవ రోజుకి మట్టు మాత్రం అందరూ కూడా ఎట్టి పరిస్థితులు అంటే పెట్టిన రోజు చేయొచ్చు, మూడో రోజు చేస్తారు, ఐదో రోజు చేస్తారు, ఏడో రోజు చేస్తారు, తొమ్మిదో రోజు. తొమ్మిదో రోజు అనేది ఫైనల్ డే. ఇంకా సార్ మేము పదకొండు రోజులు చేస్తాం సార్, పదమూడు రోజులు ఎక్స్టెన్షన్ అన్నది లేదు. తొమ్మిదో తొమ్మిది రోజులు అంటారు కాబట్టి గణేష్ చతుర్థి తొమ్మిదో రోజుకి మట్టు మాత్రం తప్పనిసరిగా విగ్రహాన్ని నిమజ్జనానికి తీసుకెళ్ళాలి. మీరు అన్న సంతర్పణ కార్యక్రమం కనుక చేస్తున్నప్పుడైతే తప్పనిసరిగా పోలీసు వారికి ముందే తెలియజేయండి. మీకు వచ్చి అక్కడ ఉన్న ప్లేస్ని బట్టి మీరు ఏ రకంగా అయినా కౌంటర్లు పెట్టాలి ఏంటన్నది కూడా మా సలహా కూడా మేము ఇస్తాం. విగ్రహం దగ్గర రాత్రిపూట సమయంలో కమిటీ మెంబర్స్ నుంచి ఇద్దరు తప్పనిసరిగా మండపంలో ఉండాలి. నిమజ్జనం రోజు వచ్చేసరికి అందరూ ఏంటంటే ఎక్కువ అందరూ డీజేలు అంటారు, ఎక్కడా కూడా పర్మిషన్ లేదు. దయచేసి మీరు ఎవరో కూడా ఇంతవరకు నాకు తెలుసు, మీరు ఎవరో కూడా డీజిల్కి అడ్వాన్స్ ఇచ్చింది లేదు. కానీ కాబట్టి ముందే చెప్తున్నాను, ఎవరో కూడా డీజే కోసం వన్ రూపీ కూడా మీరు అడ్వాన్స్ పే చేయొద్దు. డీజేకి అయితే పర్మిషన్ లేదు. అందరూ కూడా నిమజ్జనం అన్నది ఏ రోజు అయితే మీరు చేయాలనుకుంటున్నారో ఆ రోజు ఉదయం పది నుంచి పదకొండు గంటల సమయంలో మీరు తీయాలి. చీకటి పడే సమయానికే మీరు తప్పనిసరిగా నిమజ్జనం ప్లేస్కి మీరు జాయిన్ అవ్వాలి. మళ్ళీ క్షేమంగా అందరూ కూడా ఇంటికి తిరిగి వెళ్ళాలి. ఈ నిమజ్జనం జరిగే టైంలో రూట్ ఉంటుంది. ఆ రూట్లో ఒక్కొక్కసారి మనకి ఏమవుతుందంటే అనుకోని ఏ ఒకటి ఉంటూ ఉంటాయి. ఓకేనా, ఏదన్నా వేరే ఇతర టెంపుల్స్ ఉన్నా దేన్ని ఉన్నా మనందరం గౌరవించుకుంటూ అక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు సాగాలి. పోలీసు వారు ఉంటారు, బాబు కొద్దిసేపు మీరు ఇక్కడ ఆపండి, ముందుకు వెళ్దాం అని చెప్పేసి అన్నప్పుడు వెళ్ళాలి. ఉదాహరణకి ఏంటి, మీరు చేసే దారిలో ఎక్కడన్నా ఏదైనా హాస్పిటల్ కానీ స్కూల్స్ కానీ ఎన్నో అనుకో, మీరు చేసే పనిని కొంత సౌండ్ తగ్గించుకుని అక్కడ తొందరగా ముగించుకుని ముందుకు సాగాలి. అంతే తప్ప ఆ సమయానికి కమిటీ మెంబర్స్ అందరూ ఏమంటారంటే, సార్ మేము చెప్పాం సార్, మా వాడు ఎవడో మాట వింటలేదు సార్, ఇదేం ఉండదు. మీరు కమిటీ మెంబర్స్ ముందుగా మీరు సంతకాలు పెడతాం, మీరు తీసుకుంటున్నాం రూల్ ప్రకారం. నిమజ్జనం కూడా చెప్పిన ప్లేస్లోనే చెప్పిన చోట మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీకంటే నాలుగు ముందు ఉందంటే ఆ నాలుగు అయిన తర్వాత ఐదో విగ్రహంగా మీరు అక్కడ సపోర్ట్ చేయాలి. అదే కాకుండా మేము ముందు వచ్చేసాం, మాకు పెద్ద విగ్రహం మాదే ముందు చేయాలని చెప్పేసి అలాంటి మాటలు మాట్లాడకూడదు. అందరూ కూడా సహకరించాలి. దాని తర్వాత మళ్ళీ రిట్రీట్ కూడా నిదానంగా అందరూ కూడా ఇంటికి చేరుకోవాలి. ఈ సమయంలో మీకు ఏంటంటే పిల్లలు ఉంటారు, వయసు పడి పెద్దవాళ్ళు వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ పట్ల మీరు శ్రద్ధ తీసుకుని మళ్ళీ.